Hi friends, welcome to BinVi Mom Recipes. ఈరోజు మన ఛానల్లో స్వీట్ స్టాప్ స్టైల్లో పప్పు chokodilu ఇంట్లోనే ఎలా చేయాలో చూద్దామండి. చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళినప్పుడు కొనుక్కుంటూ ఉండేవాళ్ళం కదా, టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది. మీరు కూడా ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి. అయితే ముందుగా దానికోసం శనగపప్పుని ఒక 3 to 4 hours వరకు నానబెట్టుకోవాలి. ఒక పప్పును మనం తీసుకొని కట్ చేస్తే ఈ విధంగా చక్కగా 2 బద్దలు అవ్వాలి. శనగపప్పు ఈ విధంగా నానాలండి. అయితే ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లోకి 2 కప్పుల బియ్యపిండిని తీసుకోవాలి. దానిలోకి 3/4 కప్పు మైదాపిండి యాడ్ చేసుకోవాలి. మైదాపిండి యాడ్ చేయడం వల్లనే Crispy గా వస్తాయి కాబట్టి మైదాపిండిని అవాయిడ్ చేయొద్దు. Chokodilu మంచి కలర్లో రావడం కోసం ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ వరకు కారం యాడ్ చేసుకొని కూడా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిలోకి 2 స్పూన్ల ఆయిల్ వేసుకొని వేడి నీటిని మరిగించుకొని ఆ నీళ్ళు వేసుకుంటూ పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని ఈ విధంగా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న పిండి ముద్దను తీసుకొని చపాతీ పీటపై రోల్ చేసుకొని మనం ముందుగా నానబెట్టుకున్న పచ్చిశనగపప్పుని ఆ రోల్కి అద్దుకుంటూ చక్కగా రౌండ్గా చకోడీ షేప్లో రెడీ చేసుకోవాలి. అదేవిధంగా మిగిలినవి కూడా రెడీ చేసుకోవాలి. పప్పులు కొంచెం ఎక్కువగానే అద్దుకోండి. పప్పులు ఎక్కువగా అద్దడం వలన chokodilu అనేవి బాగా టేస్ట్గా వస్తాయి. ఈ విధంగా చకోడీలన్నింటినీ రెడీ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని వేడైన తర్వాత డీప్ ఫ్రై కోసం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత మనం రెడీ చేసుకున్న చకోడీలని ఒక్కొక్కటిగా యాడ్ చేసుకోవాలి. చకోడీలను వేసిన వెంటనే గరిటె పెట్టి కలపకూడదండి. ఆ విధంగా కలిపితే chokodilu అన్నవి విరిగిపోతాయి. కొద్ది టైం అయిన తర్వాత నెమ్మదిగా టర్న్ చేసుకుంటూ చక్కగా రెండు వైపులా మంచి కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ చకోడీలని మనం మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేయాలండి. లేదంటే హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేస్తే పైన మాత్రమే కలర్ చేంజ్ అయిపోయి లోపల కుక్ అవ్వకుండా ఉంటాయి. ఈ విధంగా chokodilu మంచి కలర్ వచ్చిన తర్వాత వాటిని స్ట్రైనర్లోకి తీసుకోవాలి.
అదేవిధంగా మిగిలిన Chokodilu కూడా వేసుకుంటూ రెండు వైపులా టర్న్ చేసుకుంటూ మంచి కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే Pappu chokodilu రెడీ. ఒకసారి చేసి పెట్టుకుంటే 15 to 20 days వరకు చాలా Crispy గా ఉంటాయి. ఇలాంటి మరెన్నో డిఫరెంట్ రెసిపీస్ కోసం please subscribe our channel. Thank you for watching.